ఓమయం ముహూర్త సుముహూర్తోస్తు. శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. అగజానపద్మార్కం గజానమనిశం ఏకదంతభక్తానాం ఏకదంతముపాస్మయే. హస్తముద్రాంకుశాధారిణి నిద్రాం సమర్పయామి.
నాకు ఆశ్చర్యం ఏంటంటే Karimnagar Talkies అని పెట్టాడు. ఇది నేల
సమ్రాజ విరాజ లక్ష్మీరాశముఖేదయామాశహారముదావధం సూర్యావనిందే భవం భవానీ సతతం నమామి. ధనంజాయ సార్వభౌమాయ
Karimnagar Talkies production number 1.
నాకు ఇది ఏంటంట, వాడేమో నాలుగు మాటలు మాట్లాడి ప్రపోజ్ చేస్తే నువ్వు రొమాంటిక్ ఎక్స్ప్రెషన్తో ఒప్పేసుకోవడమేనా? మరి మా సంగతి ఏంటి? ఆహా, మా సంగతి ఏంటంట? ఇదిగో స్ట్రైట్గా అమ్మా, I also love you. త్వరగా తేల్చు, కాల్షిప్స్ కాలిపోతున్నాయి ఇక్కడ.
నేను వాడికి ఓకే చేసి నువ్వు నా వెంట పడి, వాడేమో నీ గురించి ఫీల్ అయిపోవటం, నా పరిస్థితి ఏంటో తెలియక నేను కన్ఫ్యూజ్ అయిపోవటం. ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడపడం నా వల్ల కాదు బాబు. నేను నీలానే సుత్తి కొట్టకుండా డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తాను. నా హృదయం పుష్పక విమానం, అందులో రాజుకే కాదు దేవతకు చోటు ఉంటుంది. I love you. నువ్వేమన్నావు?
Ready Anil, ready ready.
మాటలు నావి. కొత్త వాళ్ళని పరిచయం చేయాలన్న ఉద్దేశంతో, అందులో మన తెలంగాణ వాళ్ళని పరిచయం చేయాలన్న ఉద్దేశంతో తెలంగాణ పిల్లల్ని తీసుకున్నాం. ఇక్కడ మదన్ అని కొత్త ఆర్టిస్ట్ చేస్తున్నారు. అలాగే ఆల్రెడీ ఒక హిట్ ఇచ్చిన రొమాంటిక్ క్రైమ్ కథ అనే సినిమాను హిట్ ఇచ్చినటువంటి గాయత్రి అమ్మాయి హీరోయిన్గా చేస్తుంది. ఇంకా కొంతమంది మన తాగుబోతు రమేష్, మా గురువుగారు దీక్షితులు గారు, ఇలాంటి కొన్ని ప్రధాన పాత్రలు చేస్తూ ఉన్నారు. యూత్ను ఆకట్టుకునే విధంగా, ట్రెండీగా ఉండే విధంగా ప్రేమ కథ అంశాన్ని తీసుకుంటూ ఇందులో అవయవదానంపై ఒక అవగాహన తీసుకొచ్చేదానికి కూడా చిన్న అంశాన్ని మేళవించి చేస్తున్నాం. ఈ సినిమా టైటిల్ని ఇంకా ఖరారు చేయలేదు.
సింగిల్ షెడ్యూల్లో కరీంనగర్ ప్రాంతంలోనే షూటింగ్ చేసుకోవాలనుకుంటున్నాము. రామగుండం, పేరపల్లి ఆ పరిసర ప్రాంతాల్లో అదొక 15 రోజులు సింగిల్ షెడ్యూల్ ఉంటుందండి. తర్వాత మళ్ళీ సిటీలో ఒక సెకండ్ షెడ్యూల్ తీసుకుంటున్నాము. టోటల్గా 25 రోజుల్లో సినిమాను పూర్తి చేయాలనేది మాది ప్లానింగ్. విజయదశమికి అనుకుంటున్నాము. అన్నీ కుదిరితే భగవంతుని దయ ఉంటే విజయదశమికి Karimnagar Talkies పైన తెలంగాణ పిల్లలం కొత్త చిత్రం ముందుకు వస్తాం. Thank you, ధన్యవాదాలు.
చేశాను. సో ఈ ఫిలింకి నాకు అవకాశం ఇచ్చిన అనిల్ సార్కి, ప్రభవ్ సార్కి, రాజ్ కుమార్ సార్కి అందరికీ స్పెషల్ thanks. ఈ ఫిలిం పెద్ద హిట్ అయ్యి మా అందరికీ కూడా ఎంకరేజ్మెంట్గా ఉండి మేము వెరీ thanks. Thank you.
నాకు ముఖ్యంగా ఫస్ట్ ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ధనరాజ్ సార్కి, ప్రభాస్ సార్కి, రాజ్ కుమార్ సార్కి thanks చెప్తున్నాను. ఇక్కడ విచ్చేసిన పెద్దలకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Karimnagar Talkies production number 1 సినిమాని ప్రారంభించినటువంటి రాజ్ కుమార్ ప్రభావ్ వాళ్ళని, అలాగే ఈ సినిమాలో హీరో హీరోయిన్లుగా నటిస్తున్నటువంటి మదన్ని, గాయత్రిని ఆస్వాదించినటువంటి మీకందరికీ కూడా ముందుగా నమస్కారాలు. తెలంగాణలో Karimnagar Talkies పేరిట ఈ చిత్రం రావడం అనేటువంటిది ఒక శుభసూచకం. యువకులైనటువంటి వాళ్ళు రాజ్ కుమార్ కానీ ప్రభావ్ కానీ వీళ్ళందరూ కూడా కలిసి ఈ సినిమాను ఒక 25 రోజుల్లో, ఒక నెల రోజుల్లో పూట మేము తీసి దీన్ని తప్పకుండా తెలంగాణలో విడుదల చేయాలని చెప్పి అనుకుంటున్నామని చెప్పినటువంటి వారి ఆలోచనకి మనందరి యొక్క ఆశీస్సులు కావాలి. కరీంనగర్ పరిసర ప్రాంతాల్లో షూటింగ్ చేస్తూ మంచి మంచి లొకేషన్స్ని ఏవైతే సినిమాటిక్గా ఉంటాయో వాటన్నిటిని కూడా ప్రొజెక్ట్ చేసుకోవడానికి వీలుగా తెలంగాణ యొక్క అందాలని అన్నింటిని కూడా ఈ చిత్రంలో చూపిద్దామనేటువంటి అభిప్రాయంతో ఉన్నటువంటి నిర్మాతకి, దర్శకుడికి మరొకసారి నా అభినందనలు. వీరికి తెలుగు ప్రజలందరూ కూడా ఆశీస్సులు అందించాలని, మరి చిరంజీవి గాయత్రి, మదన్ వీరిరువురు కూడా చక్కటి నటన ప్రదర్శించి మున్ముందు మంచి స్థాయిలోకి ఎదగాలని చెప్పని వారిని కూడా ఆశీర్వదిస్తున్నాం.
రాలేదు ఒక ఇంపార్టెంట్ పని వల్ల. కనుక తనకి మీ పత్రికా ముఖంగా కానీ ఈ మీడియా ముఖంగా తనకి కృతజ్ఞతలు చెప్తున్నాను. మన ప్రధాన గురువులు మా పెద్దలు రమణాచారి గారు ద్వారా ఇది ఈ సినిమా ముహూర్తం కావడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను దీన్ని. అలాగే ఇక్కడికి వచ్చిన పెద్దలు సానాయాది రెడ్డి గారు, అల్లాని శ్రీధర్ గారికి కూడా రావడం వాళ్ళకి కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇక్కడ మిత్రులు, అన్నయ్యలు, ఇంకా తోటి ఫ్రెండ్సు, మా పిల్లలు అందరికీ, మీడియాకి, ముఖ్యంగా పత్రికలకి, మీడియాకి మీరు ఇక్కడికి వచ్చి మాకు సహకరించినందుకు మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలాగే ఈ సపోర్ట్ మాకు ఈ సినిమా కంటిన్యూస్ ద్వారా మీరు సపోర్ట్ చేయాలని ఆశిస్తున్నాను. Thank you.